హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే so firstly I have to say sorry friends, ఎందుకంటే ఈ వీడియో వచ్చేసి న్యూ ఇయర్ డేది. కాకపోతే నేను పెట్టొద్దు అనుకున్నాను, కానీ మీకు ఒక రెండు టెంపుల్స్ గురించి మీతో షేర్ చేయాలని చెప్పేసి ఈ వీడియో చేశాను. అయితే ఫ్రెండ్స్, ఈ టెంపుల్ వచ్చేసి రంగారెడ్డి డిస్ట్రిక్ట్ మహేశ్వరం మండల్లో ఈ శివగంగ టెంపుల్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ శివగంగ టెంపుల్కి అయితే మేము ఫస్ట్ రీచ్ అయిపోయాము. చాలా పురాతనమైన ఆలయం ఫ్రెండ్స్ ఇక్కడ. అయితే ఈ టెంపుల్ వచ్చేసి త్రీ సైడ్స్ వాటర్ ఉంటుంది, మధ్యలో టెంపుల్ ఉంటుంది. ఇంకా న్యూ ఇయర్ డే సందర్భంగా అక్కడైతే రష్ చాలా ఉంది. ఇంకా పైన శివాలయం టెంపుల్ ఉంది. ఇంకా చుట్టూ చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నీ కూడా లింగాలు, ఇలా చిన్న చిన్న టెంపుల్స్, వాటర్ చుట్టూ కూడా చిన్న చిన్న టెంపుల్స్ని కట్టారు. ఇంకా శివాలయం టెంపుల్ కిందికి వెళ్తే వెళ్తే ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఎగ్జాక్ట్ శివలింగానికి కింద భాగాన ఇలా అమ్మవారి టెంపుల్ ఉంటుంది. టెంపుల్ అయితే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. నేను చాలా రోజులు అవుతుంది సిటీలో ఉండి, కానీ నాకు ఈ టెంపుల్ ఉంది అని కూడా తెలీదు. అక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా చుట్టూ కూడా ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ కూడా చూసుకొని కొన్ని పిక్స్ తీసుకున్నాము. అయితే అక్కడికి మాతో పాటు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా అక్కడికి వచ్చారు. ఇంకో స్వామి కూడా మాల వేసుకున్నారు, అన్నయ్య స్వామి వాళ్ళు కూడా వచ్చారు. ఇక మీకు చెప్పినట్టుగా మా ఫ్యామిలీ ఫ్రెండ్ కిరణ్మయి నాయుడు అని చెప్పాను కదా, వాళ్ళ పాప ఇంకా మా కార్లోనే వచ్చేసింది. అక్కడి నుంచి మేము శివగంగా టెంపుల్కి త్రీ కిలోమీటర్స్ దూరంలో ఇంకో టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ వచ్చేసి కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ టెంపుల్ కూడా చాలా పురాతనమైన టెంపులే ఫ్రెండ్స్. కాకపోతే అక్కడ చాలా బాగుంది. ఇంకోటి ఈ టెంపుల్ కూడా చాలా మహిమగల టెంపుల్స్ అన్నారు ఈ రెండు టెంపుల్స్ కూడా. అయితే మా సారు మహేశ్వరం కాలేజ్లో వర్క్ చేసేటప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారట, అక్కడ ఒక లెక్చరర్ చెప్పారట, ఇక్కడ ఈ టెంపుల్స్ ఉన్నాయి చాలా బాగుంటాయి మహిమగల టెంపుల్స్ అన్నప్పుడు ఒకసారి మా సార్ వెళ్ళొచ్చారు. ఇక చూశారు కాబట్టి ఈసారి మమ్మల్ని అందరినీ కూడా అక్కడికి తీసుకెళ్తానని మమ్మల్ని తీసుకొని ఇక్కడికైతే వచ్చారు. ఇంకా ఈ టెంపుల్ చుట్టూ కూడా చాలా ప్లేస్ ఉంది, చాలా స్పేషియస్గా ఉంది. అయితే అక్కడ మా టెంపుల్లో అయితే సామూహిక సత్యనారాయణ వ్రతాలు కూడా జరుపుకుంటారు. ఇక మేమైతే అక్కడే చాలామంది కూడా అక్కడ వంటలు చేసుకొని తింటారట. ఇంకా మేము కూడా అన్నీ చేసుకొని వెళ్ళాము.
సరుకులన్నీ కూడా తీసుకొని వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఆడవాళ్ళకి సెలవు అన్నట్టు ఇంకా మమ్మల్ని కూర్చోబెట్టి ఇంకా స్వామి వాళ్ళు ఇంకా వేరే అన్నయ్య వాళ్ళు అందరూ కలిసి వంటలు చేశారు. చాలా బాగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అలా బయటికి వెళ్ళినప్పుడు మనమే వంటలు చేసుకొని తినడము. ఏంటో అక్కడ వెళ్ళినప్పుడు ఆకలి కూడా ఎక్కువగా వేస్తుంది, చాలా బాగా తింటాము. ఇంకా వంటలన్నీ చేసుకున్న తర్వాత మేమందరం అక్కడే కొన్ని రీల్స్ తీసుకున్నాము. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పాప నేను కిసిక్కి డ్యాన్స్ చేస్తాను అంటే ఇంకా తను ఆ పాట పెట్టేసి తనని డ్యాన్స్ చేయించాము. కాసేపు చేసింది. ఇంకా మేమందరం కూడా లేడీస్ అందరం కూడా అక్కడ కొన్ని రీల్స్ చేసుకొని ఇక కాసేపు అక్కడ స్పెండ్ చేసాము. ఇంకా అక్కడ చిన్నగా చిన్నపిల్లలు ఉంటే ఆడుకోవడానికి పార్క్ కూడా ఉంది. ఇంకా పాప కాసేపు అక్కడే ఆడుకుంది. ఇక తర్వాత ఆ టెంపుల్స్ తర్వాత ఇంకా అందరం కలిసి ఎవరి ప్లేసెస్కి వాళ్ళు అక్కడి నుంచి డిపార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. హోప్ ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది. మీరు కూడా ఏ టెంపుల్స్కి అయితే వెళ్ళారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks.